నెక్స్ట్ ప్రోమోలో అక్షయ పరిగెత్తుకుంటూ గుడిలోకి వెళ్ళిన వీడియోనే పదే పదే చూస్తూ పక్కనే సుజాత కూడా ఉంటుంది. అవని ఆ వీడియో చూస్తూ ఎస్ అని అంటూ ఉండగా ఏదైనా ఆధారం దొరికిందా అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఆ వీడియోలో అక్షయ వేసుకున్న చెప్పులు చూడు అని అవని అడుగుతూ ఉండగా ఇక సుజాత ఆ వీడియోలో చెప్పులు చూసి చెప్పుల మీద నీకు ఏం అనుమానం వచ్చింది, అందులో ఏం ఆధారం ఉంది అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఇటువంటి చెప్పులే అర్చన వేసుకుని మన ఇంటికి చాలా సార్లు వెంటనే అర్చనని కలిసి చెప్పుల విషయం దగ్గర నుంచి అన్ని విషయాలు మాట్లాడాలి అని వెంటనే సుజాతను తీసుకుని అవని వేదవతి ఇంటికి వెళ్ళి అర్చన అని పిలవగానే ఏంటవని గారు అని అర్చన బయటకు వచ్చి అడుగుతూ ఉంటుంది. మీ చెప్పులు ఎక్కడున్నాయి అని అవని అడగగానే అర్చన వీడియోలో ఏవైతే అక్షయ చెప్పులు వేసుకుంటుందో అవే చెప్పులు చూపిస్తూ ఇవిగోండి అని అంటూ ఉంటుంది. వెంటనే అవని ఒక్కసారిగా షాక్ అయిపో ఆ వీడియోలో చూసి సుజాత అవని మరోసారి షాక్ అవుతూ అలాగే చూస్తూ అంతలో శేఖర్ కూడా బయటకు వచ్చి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. ఈ చెప్పు నీ దగ్గరికి ఎలా వచ్చాయి? గుడిలో ఒక ఆవిడ అక్షయ చేపట్టుకు లోపలికి తీసుకుని వెళ్తూ కనిపించింది. ఆవిడ ఎవరు అని సుజాత అవని ప్రశ్నిస్తూ ఉంటారు. దాంతో అర్చన ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఇంత దాకా వచ్చిన తర్వాత అవద్దని చెప్పలేను, ముందు ఉన్నట్టుగా నిజం చెప్పేస్తాను అని అర్చన నిజం చెప్పడానికి సిద్ధపడుతుంది. శేఖర్, అవని, సుజాత అలాగే చూస్తూ ఉంటారు. మరి అర్చన నిజంగానే నిజం చెప్తుందా లేక అమ్మవారు ఎదగ రూపంలో వచ్చి అడ్డుపడతారా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.